Hello guys, welcome to Talkies Today channel.
Hello guys, welcome to Talkies Today channel. Bigg Boss season 9 ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఒక శకం ముగిసిపోయింది. లాస్ట్ ఇయర్ నుంచి బిగ్ బాస్ సీజన్ కంప్లీట్ అవగానే బీబీ జోడీ అనే షో స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా most entertaining show BB Jodi season 2కి రంగం సిద్ధమైంది. డిసెంబర్ 27 నుంచి స్టార్ మాలో ఈ షో సందడి చేయనుంది. మరి ఈ డ్యాన్స్ ఫ్లోర్ని షేక్ చేయబోయే ఆ క్రేజీ కంటెస్టెంట్స్ ఎవరు, ఆ జోడీలు ఎవరెవరు ఫిక్స్ అయ్యారు అనేది మనం ఈ స్పెషల్ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల ఛానల్కి అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. BB Jodi season 2కి యాంకర్గా ప్రదీప్ని తీసుకున్నారు. ప్రదీప్ గతంలో ఢీ షోకి యాంకరింగ్ చేశాడు. అట్లాగే చాలా షోస్కి, ఈవెంట్స్కి యాంకరింగ్ చేశాడు. Spontaneity, punches, Pradeep timing next లెవెల్లో ఉంటుంది. సో బీబీ జోడీలో కూడా యాంకరింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇక ఈ బీబీ జోడీకి జడ్జెస్గా వ్యవహరించడానికి శేఖర్ మాస్టర్, అట్లాగే సదా, అట్లాగే శ్రీదేవి గారు జడ్జెస్గా వ్యవహరించనున్నారు. శేఖర్ మాస్టర్ చాలా డ్యాన్స్ షోస్కి జడ్జెస్గా చేశారు. అట్లాగే సినిమాలో కొరియోగ్రాఫర్గా కూడా వన్ ఆఫ్ the top కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తున్నారు. ఇక సదా గారు, శ్రీదేవి గారు, సదా గారు ఆల్రెడీ ఢీ షోలో జడ్జిగా చేశారు. ఇంకా స్టార్ మాలో కొన్ని షోస్ కూడా చేశారు. శ్రీదేవి గారు ఇప్పుడు ప్రస్తుతం జబర్దస్త్లో జడ్జిగా చేస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్గా ఈ షోకి బీబీ జోడీకి జడ్జిగా వచ్చారు. సో ఈ ముగ్గురు కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉండబోతుందని సమాచారం. సో ఇంకా వీళ్ళు యాంకర్ అండ్ జడ్జెస్, ఇంకా కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరెవరు జోడీలుగా వస్తున్నారు, ఎవరు వైల్డ్ కార్డ్స్గా వస్తారు అనేది ఇప్పుడు చూద్దాం. కంటెస్టెంట్స్ లిస్ట్ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటా వెళ్దాం. జోడీ నెంబర్ 1 ఆర్జే చైతు, అట్లాగే కీర్తి భట్, వీళ్ళిద్దరూ ఒక జోడీగా కనిపిస్తారు. RJ Chaitu Bigg Boss OTT వర్షన్లో ఉన్నాడు. కీర్తి భట్ వచ్చేసి బిగ్ బాస్ సీజన్ 6లో ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఒక జంటగా కనిపిస్తారు ఈ బీబీ జోడీ సీజన్ 2లో. ఎంతవరకు వీళ్ళు ముందుకెళ్తారనేది మనం చూద్దాం ఈ సీజన్లో. జోడీ నెంబర్ 2 ధనాధన్ ధనరాజ్ అలాగే భానుశ్రీ, వీళ్ళిద్దరు ఒక జంటగా కనిపిస్తారు. ధనాధన్ ధనరాజ్ తనది కామెడీ కేటగిరీ, రీసెంట్గా డైరెక్షన్ కూడా చేశాడు. ఇప్పుడు కొత్తగా డ్యాన్స్ షోలోకి పార్టిసిపెంట్గా ఎంట్రీ ఇస్తున్నాడు. ఇక భానుశ్రీ తను సీజన్ 2లో ఉంది, బిగ్ బాస్ సీజన్ 2. అట్లాగే చాలా సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తుంది. వీళ్ళిద్దరూ ఈ జోడీ ఎంత దూరం వెళ్తారనేది మనం చూద్దాం. జోడీ నెంబర్ 3 మణికంఠ అలాగే ప్రియాంక సింగ్, వీళ్ళిద్దరూ ఒక జోడీగా కనిపిస్తారు. మణికంఠ సీజన్ 8లో కంటెస్టెంట్గా వచ్చాడు. ప్రియాంక సింగ్ సీజన్ 5లో కంటెస్టెంట్గా వచ్చింది. వీళ్ళిద్దరు కలిపి బీబీ జోడీ సీజన్ 2లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా వ్యవహరిస్తారు. వీళ్ళిద్దరూ ఎంత దూరం వెళ్తారనేది వేచి చూద్దాం. జోడీ నెంబర్ 4 అమర్దీప్ చౌదరి అలాగే నైనిక, వీళ్ళిద్దరు ఒక జోడీగా కనిపిస్తారు. అమర్దీప్ సీజన్ 7లో one of the contestant, final వరకు వెళ్ళాడు. నైనిక సీజన్ 8లో కంటెస్టెంట్. వీళ్ళిద్దరూ డ్యాన్స్ కూడా బాగా చేస్తారు. నైనిక అయితే ప్రొఫెషనల్ డాన్సర్ కూడా, చాలా బాగా చేస్తుంది. అమర్దీప్ కూడా డ్యాన్స్ ఎరగదీసేస్తాడు. సో వీళ్ళిద్దరూ మంచి జోడీ అయ్యే అవకాశం చాలా హై ఉన్నాయి ఈ సీజన్లో. చివరి వరకు వెళ్తారనుకుంటా. చూద్దాం వీళ్ళు ఎంత దూరం వెళ్తారో ఈ జోడీ.
జోడీ నెంబర్ 5 మానస్ అలాగే సృష్టి వర్మ, వీళ్ళిద్దరూ ఒక జోడీగా కనిపిస్తారు. మానస్ సీజన్ 5లో one of the contestant, Srishti Varma ఈ సంవత్సరం సీజన్ 9లో one of the contestant. Srishti Varma official professional dancer, తన డ్యాన్స్ ఎరగదీసేస్తుంది. మానస్ కూడా సూపర్ డ్యాన్సర్, ఇద్దరు చాలా బాగా చేస్తారు. వీళ్ళు కూడా ఫైనల్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. చూద్దాం ఈ జోడీ ఎంత దూరం వెళ్తుందో. జోడీ నెంబర్ 6 సాయి శ్రీనివాస్ అలాగే నైని పావని, వీళ్ళిద్దరు ఒక జంటగా కనిపిస్తారు. సాయి శ్రీనివాస్ సీజన్ 9లో one of the contestant, Naini Pavani season 8లో one of the contestant big బాస్కి. సాయి శ్రీనివాస్ ఈ సంవత్సరం మనం చూసాం, చాలా కొన్ని వారాలే ఉన్నాడు. యాక్చువల్గా ఇంకొంచెం బాగా ఆడి ఉండాల్సింది. నైని పావని సీజన్ 8లో వన్ ఆఫ్ the contestant. వీళ్ళిద్దరూ ఎంత దూరం వెళ్తారు ఈ Bigg Boss BB Jodi season 2లో అనేది మనం వేచి చూద్దాం. జోడీ నెంబర్ 7 అర్జున్ కళ్యాణ్ అలాగే శ్రీ సత్య, వీళ్ళిద్దరు ఒక జోడీగా కనిపిస్తారు. అర్జున్ కళ్యాణ్ సీజన్ 6లో one of the contestant, Sri Satya కూడా సీజన్ 6లో వన్ ఆఫ్ the contestant. వీరిద్దరూ సేమ్ సీజన్లో చేశారు. అట్లాగే బీబీ జోడీ సీజన్ 1లో కూడా చేశారు. మళ్ళీ రిపీట్ అవుతున్నారు బీబీ జోడీ సీజన్ 2లో. ఎంతవరకు ఈ సీజన్లో ముందుకెళ్తారనేది మనం వేచి చూద్దాం. జోడీ నెంబర్ 8 విశ్వరాజ్ అట్లాగే నేహా చౌదరి, వీళ్ళిద్దరూ ఒక జోడీగా కనిపిస్తున్నారు. విశ్వరాజ్ సీజన్ 5లో one of the contestant, Neha Chaudhary Bigg Boss season 6లో one of the contestant. వీళ్ళిద్దరూ కొంచెం కొత్త ఫేసెస్, ఎట్లా ముందుకెళ్తారు, ఎలా పర్ఫామ్ చేస్తారనేది మనం వేచి చూద్దాం. ఈ 8 జోడీలు అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయినాయి. ఆల్రెడీ మనం ప్రోమోస్ కూడా చూసాం, 4 ప్రోమోస్ రిలీజ్ చేశారు, అందరూ ఉన్నారు దీంట్లో. సో వైల్డ్ కార్డ్స్ అనేవి ఉండబోతున్నాయి BB Jodi Season 2లో. ఆ వైల్డ్ కార్డ్స్ ఎవరంటే ఈ సీజన్ 9లో వచ్చిన కంటెస్టెంట్స్ వస్తారు. ఇప్పటివరకు అయితే 2 వైల్డ్ కార్డ్స్ అనేవి అఫీషియల్గా కన్ఫర్మ్ అయినాయి. అవి కొన్ని వారాల తర్వాత, 2 లేదా 3 వారాల తర్వాత ఎంట్రీ ఇస్తారు. అందుట్లో వైల్డ్ కార్డ్స్ ఎవరు వస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వైల్డ్ కార్డ్ కేటగిరీలో డెమాన్ పవన్ అండ్ రీతు ఒక జంటగా కనిపిస్తారు. వీళ్ళిద్దరూ జోడీ సూపర్ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆడియన్స్ కూడా కామెంట్స్లో ప్రోమోస్ కింద ఎక్కువ మంది ఈ జోడీని అడుగుతున్నారు. డెమాన్ పవన్, రీతు చౌదరి వీళ్ళిద్దరూ సీజన్ 9లో కంటెస్టెంట్స్గా కనిపించారు. డెమాన్ పవన్ టాప్ 5 వరకు వచ్చాడు. సో వీళ్ళిద్దరు కాంబో చాలా బాగుంటుంది, ఆడియన్స్లో పిచ్చ క్రేజ్ ఉంది. సో ఎంతవరకు వీళ్ళు ఏ స్టేజ్ వరకు వెళ్తారు ఈ బీబీ జోడీ సీజన్ 2 అనేది మనం వేచి చూద్దాం. వైల్డ్ కార్డ్ నెంబర్ 2 ఇందుట్లో ఎవరు వస్తారంటే కళ్యాణ్ పడాల వస్తాడు. అఫీషియల్గా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. కానీ తనకి పార్ట్నర్గా తనుజ వస్తుంది, మోస్ట్లీ వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ మిస్ అయితే ఇదే సీజన్లో వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన ఆయేషా వచ్చే అవకాశం ఉంది. సో కళ్యాణ్కి జోడీగా తనుజ కానీ ఆయేషా కానీ వస్తారు. తనుజ వస్తే సూపర్ ఉంటుంది. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు సీజన్ మొత్తం. ఈ సీజన్ కూడా సూపర్ హిట్ అవుతుంది BB Jodi Season 2 కూడా. నేనైతే తనుజానే రావాలని కోరుకుంటున్నాను. మీరైతే ఎవరు కావాలని కోరుకుంటున్నారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇక ఈ డ్యాన్స్ షోలో ఎంటర్టైనర్ కేటగిరీలో ఇమాన్యుల్ కూడా ఉన్నాడు. ఇమాన్యుల్ ఒక ఢీ షోలో టీమ్ లీడర్స్ ఉంటారు కదా, ఆ టైప్ ఆఫ్ కామెడీ ఎంటర్టైనర్ చేస్తుంటాడు. హోస్ట్ పక్కనే ఉంటాడు.
మొత్తం ఈ సీజన్ మొత్తం ఎంటర్టైనింగ్ అన్ని ఎపిసోడ్స్లో కనిపిస్తాడు. ఇమాన్యుయల్ the entertainer అనే ట్యాగ్ ఏదైతే ఉందో అది ఇంకోసారి జస్టిఫై చేస్తాడు ఈ షో ద్వారా కూడా. ఇవి మొత్తం 8 జోడీలు, అట్లాగే 2 వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, ఒక కామెడీ కేటగిరీలో బిగ్ బాస్ సీజన్స్లో కంటెస్టెంట్స్గా ఉన్న వాళ్ళు రాబోతున్నారు. మీరు ఏ జోడీ కోసం ఈగర్గా ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఈ BB Jodi Season 2 updates కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.